ఏం ఎట్లా చేయాలి?
రావడము కీస్ తీసుకున్నారు.
ఉమ్.
అది సీక్రెట్, మళ్ళీ ఎట్లా చూసినారో ఏమో తెలియదు.
ఉమ్.
ఆ కీస్ తీసుకొని మామూలు ఇంటి వాళ్ళ మాదిరిగా ఓపెన్ చేసుకొని పోయినారు.
ఇంట్లో ఇంట్లో ఎవరు లేరా, ఉన్నారా?
ఎంత ఉందన్న గోల్డ్?
మేము ఊరికి పోయినాం పెద్ద తుమ్మలకు మార్నింగ్ నైన్ థర్టీకి.
ఆ. మార్నింగ్ ఎప్పుడు జరిగింది దొంగతనం ఇది?
ఇది నైన్ థర్టీ మాకు ట్వెల్వ్ థర్టీకి ఫోన్ వచ్చింది, ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కు పైన బ్యాంక్ ఆయన ఆయన ఇంట్లో కూడా జరిగింది.
అంటే ఉమ్. అరే పైన.
ఆయన చూసుకొని మా ఇంటికి వచ్చినాడు, ఓపెన్ ఉండింది దానికి.
ఉమ్.
సార్ సార్ అన్నాడు, లేను.
ఉమ్.
లేకపోతే ఇంకా నాకు ఫోన్ చేసినాడు, సార్ ఈ మాదిరిగా మీ ఇంట్లోనే మా ఇంట్లో దొంగలు పడ్డారు, ఏమేమి పోయినాయో నాకు తెలియదు, రండి అని.
ఉమ్.
నేను వెంటనే నేను నా మిస్సెస్ వచ్చేసినాం.
గోల్డ్ ఎంత?
గోల్డ్ అంతా చాలా ఉండింది, మొత్తం ఇరవై తులాల పైన ఉండింది బంగారం.
ఎంత బంగారం? క్యాష్?
క్యాష్ వన్ ల్యాక్ పైన ఉంది, వన్ ట్వంటీ దాకా ఉండింది.
వెండి?
వెండి ముట్లే, వెండి యాజిటీగా పైన పెట్టినా కూడా అట్లే ఉన్నాయి.
వా, అట్లే ఉంటారు. ఆ.
ఆ రెండు ప్లేట్లు కనపడడం లేదు. మా వాళ్ళు ఏమన్నా పిల్లోళ్ళు తీసుకుపోయినారో ఏమో నాకు తెలియదు.
ఆ, ఆ.
ప్లేట్లు ఓ చెంబు ఎట్లా చెప్తాం అనుమానం ఇప్పుడు లేవు, సీసీ కెమెరాస్ లేవు.
ఎవరి మీద అనుమానం ఉందా సార్? ఎవరి మీద? సీసీ కెమెరాస్ ఏమైనా ఉన్నాయా? ఇది కూడా.
ఈరోజు ఉదయము కొద్ది పని మీద బయటికి వెళ్ళి నేను లో ఇంటికి వచ్చేలోపు మా వాకిలి డోరు ఓపెన్ చేసి ఉంది, నా ప్రమేయం లేకుండా. తీరా చూస్తే ఇల్లు ఇంటి వాకిలి పగలగొట్టి ఉన్నది. ఇంటికి వచ్చి చూసేలోపు దొంగతనం జరిగిందని అర్థమైనది. అలాగనే అలాగనే కిందికి వెళ్ళేలోపు మా ఓనర్ గారి ఇల్లు కూడా దొంగతనం జరిగినది. మా ఓనర్ వాళ్ళ ఇంట్లో కొంచెం గోల్డ్ అవన్నీ పోయినాయి. మా నేను ముందు జాగ్రత్తగా అన్ని బ్యాంక్ లాకర్లో భద్రపరుచుకున్నాను. మా ఇంట్లో బీరువా అవి ఏం లేనందువలన ఏం పోలేదు.
మళ్ళీ మీరు ఎంతమంది ఉంటారు ఫ్యామిలీ?
మేము నా నేను నా భార్య ఇద్దరు పిల్లలు ఉంటాము.
ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు రెంటెడ్?
అంటే మీ-
ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఉన్నాము.
అంటే ఎవరు మీ ఫ్యామిలీ కూడా ఎవరు ఎక్కడ పోయింటారు?
నే నేను మా వైఫ్ స్కూల్లో పనిచేస్తారు, నేను బ్యాంక్ ఎంప్లాయీ.
అవును.
ఈరోజు బైచిగిరికి స్కూల్కి వెళ్ళాము. కొంచెం సో మా యూనియన్ తరఫున సోషల్ రెస్పాన్సిబుల్గా బుక్స్ అవి పంచోనిక వచ్చి వచ్చి చూ చూసేలోపు ఇది జరిగింది, సంఘటన జరిగింది.
ఉమ్. ఉమ్. ఈ సంఘటన జరిగింది. ఓకే.
మీ నేమ్?
నా పేరు కింద ఇది ఇమీడియట్గా మా ఓనర్ గారికి ఫోన్ చేసి చెప్పాను జరిగిందంతా.
పోలీస్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చినారా?
వాళ్ళు వచ్చేంత వరకు ఇద్దరం వెయిట్ చేశాము.
ఉమ్.
చేసి మా ఓనర్ గారు సిఐ సార్కి ఫోన్ చేసి చెప్తే వాళ్ళు ఇమీడియట్గా వచ్చేసి, సిఐ సార్ వచ్చేసి మొత్తం ఈ రెండు ఇండ్లను చూసేసి పరిశీలించి రిపోర్ట్స్ తీసుకొని బయలుదేరి వెళ్తున్నారు.
పరి పరిస్థితి. మీ పేరన్నా?
నా పేరు రామచంద్ర గౌడ్.
ఎక్కడ లొకేషన్ అనేది ఇల్లు?
ఇది ఆర్టీసీ కాలనీ, షెల్లీ స్కూల్ దగ్గర.